ఈరోజు సరదాగా రాఖీని బయట తీసుకొని పోయినాము. బయట తీసుకొని ఫ్రీగా వదిలేము. చూడండి రాఖీ ఎంత ఎంజాయ్ చేస్తుందో. సరే రాఖీని వదిలేసి వెళ్తామని చెప్పి ప్లాన్ చేస్తున్నాను. చూడండి రాఖీ బాయ్ అని చెప్పేసి నేను బయలుదేరటమే. రాఖీ మనల్ని వదలకుండా ఎట్ట పరిగిస్తుందో చూడండి.
అలా అది పరిగిచ్చేదంతా
ఇప్పట్లో మనుషుల కన్నా కుక్కలకు చాలా విశ్వాసం.
తీ.
మీరే కామెంట్లో పెట్టండి, మనుషుల విశ్వాసమా కుక్కల విశ్వాసమా?
బాగా తీ.
కుక్కలకు ఒక ముద్దేస్తే చూడు ఎంత విశ్వాసంగా పరిగిస్తుందో.
తీ. చాలా చక్కగా పెట్టి.
మనం వదిలేసి వెళ్తున్నామని చెప్పి మనం కోసం అయ్యి మనుషులన్నా మనకు కూడలేని పక్కన రోజు మనుషులు ఉండరు, కానీ అదే జంతువుని ప్రేమిస్తే అది మనకి ఫుడ్ లేకపోయినా అది మన పక్కనే ఉంటుంది.
రాకీ దా దా. ఇప్పుడు తీ.
అంత విశ్వాసం. చూశారు కదా పరిగిస్తూ వచ్చింది. ఎన్ని నుంచి రాఖీ బాయ్ అని చెప్పి మళ్ళా రిటర్న్ తిరిగినాను, మళ్ళా పరిగిస్తుంది అది.
రాకీ బాయ్.
దానికి నేను ఫ్యాన్ అయిపోయినాను. మనుషుల కన్నా పెట్స్ని పెంచుకుంటే మనకు కొంచెం మైండ్ రిలాక్స్గా ఉంటుంది. మనిషి ఎన్నుపోటు పడుస్తారు కానీ పెట్స్ ఏం చేయవు.